103. సాపాసా సూరిబాబు, సంగీత విద్వాంసుడు. హాయ్ బాబు.
ఇంకా కారు రాలేదు. ఎవరు? ఎవరు మీరు?
నేను సంగీత మాస్టర్ని. మీకు సంగీతం నేర్పడానికి వచ్చాను.
నాకు సంగీతం వచ్చు. మన కాలనీలో ప్రోగ్రాం కూడా ఇచ్చాను.
అది చూశాకే వాళ్ళు నన్ను పంపించారు.
ఓ, అయితే మీరు సంగీతం మాస్టర్ అంటారు, మీకు సంగీతం వచ్చు అంటారు. అయితే సాపాసాలు వచ్చా?
సాపాసాలు ఏంటి కర్మ, సప్తస్వరాలు వచ్చు.
<laughs> అయితే రండి, బయట కూర్చుని మాట్లాడుకుందాం. రండి, కూర్చుని మాట్లాడుకుందాం. నాకు వేరే ప్రోగ్రాం ఉంది, కారు వచ్చే టైం అయింది. <laughs> ఈ మధ్యకాలంలో మనం మాట్లాడుకోవచ్చు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. సాపాసాలు వచ్చా?
సాపాసా ఏంటి కర్మ, సప్తస్వరాలు వచ్చు.
బా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పమన్నాను కదా.
వచ్చు.
నాకు అవే వచ్చు. మరి సరిగమ పదనిసలు?
సరిదప మగరిసలు కూడా వచ్చు.
<laughs> ఏ టు జడ్డు వచ్చినవాడికి జట్టు ఏ రావా ఏమిటి? అలాగే సరిగమ పదనిసలు వచ్చిన వాడికి సనిదప మగరిసలు రావా ఏమిటి? సరే, వందే మాతరం వచ్చా? జనగణమన వచ్చా?
ఓహో, అవా ఎందుకు రావు?
నేను అదే అడుగుతున్నాను, ఎందుకు రావు అని.
వచ్చు అనడానికి మేము వాడే వాక్యం అండి అది.
అందుకే మీరు ఇలా ఉన్నారు, మేము ఇలా ఉన్నాం. సరే, ఏదో ఒకటి పాడండి మీ నోటితో.
జనగణమన పాడమంటారా?
అది ప్రోగ్రాం చివర పాడేది మాస్టరు. అది కూడా తెలియకుండా మీరు సంగీత మాస్టరు ఎలా అయ్యారు మహానుభావా?
నా పేరు మహానుభావుడని మీకెలా తెలుసు?
మోహన్ చూస్తే తెలియట్లా? మీరు వచ్చేటప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో మహానుభావుడివయ్యా హరి మహానుభావుడివయ్యా. అయ్యా, శూన్యంలోంచి బయటికి రండి మహానుభావా. సరే కానీ మాస్టరు, సినిమా పాటల్లో మీకేమిష్టం?
అన్నీ ఇష్టమే.
అదే ఎక్స్ట్రా కటింగ్లు అంటే ఏది ఇష్టం అని అడిగినప్పుడు గౌరవంగా ఏది ఇష్టమో అది చెప్పాలి, అంతేగాని అన్నీ ఇష్టం అంటూ చొప్పదండు సమాధానాలు చెప్పకూడదు మాస్టారు.
పాత పాటలు ఇష్టం మాస్టారు.
ఓ గుడ్, వెరీ గుడ్. అందులో ఏ పాటలు ఇష్టం?
అంటే
అంటే ఏముంది, ఎవరికి ఇష్టం? ఘంటసాల మాస్టారువా, పిఠాపురం వారివా, మాధవ పెద్ది వారి పాటల?
అలా అయితే పి సుశీల గారి ఇష్టం అండి.
బుద్ధి లేదు. ఒక మగవాడి వయ్యుండి, సంగీతం మాస్టారు అయ్యుండి, మగవాళ్ళందరినీ వదిలేసి ఆడదైనటువంటి సుశీల గారు పేరెత్తడానికి ఇష్టం అని చెప్పడానికి
మీరు అడగలేదు కదండి, ఆడవాళ్ళవా మగవాళ్ళవా ఏది ఇష్టమని.
నేను అడగనండి, అడగను కాక అడగను. అడగకుండానే ఎక్కడా ఏ గురువు దగ్గర నేర్చుకోకుండానే పాటలు పాడేస్తూ సంగీత కార్యక్రమాలు కూడా ఇచ్చేస్తున్నవాణ్ణి. నన్ను తక్కువ అంచనా వేయకండి ఓయ్. అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పండి మాస్టారు.
సరే అడగండి.
పోనీ మీ ఆనందాన్ని నేనెందుకు కాదనాలి? పి సుశీల గారి పాటలనే తీసుకున్నాను. అందులో ఏ పాట మీకు బాగా ఇష్టం?
పాడనా తెలుగు పాట.
ఏమండి మాస్టర్లు, నాకు తెలియక అడుగుతాను, మనం తెలుగు వాళ్ళమయ్యుండి పాడనా తెలుగు పాట అంటారేమిటి? పాడండి, తెలుగు పాటే పాడండి.
అబ్బబ్బా, అది కాదండి, పి సుశీలమ్మ గారు పాడిన పాడనా తెలుగు పాట.
<laughs> అద్దా మీ భావన. అర్థమయ్యేలా చెప్పాలి మాస్టారు. పైగా మీరు మాకు నేర్పడానికి వచ్చానన్న సంగీత మాస్టర్ కూడా. సరే, అదే సినిమా పాటను సంగీత విద్వాంసుడు పాడితే ఎలా ఉంటుందో పాడగలరా? <laughs> నే పాడి చూపించనా?
చూపించండి.
కాదు, వినిపించండి అనాలి.
ఏదో ఒకటి చించండి మాస్టారు.
అసలు పాట ఎలా ఉంటుందంటే, చక్కని చుక్కల సందిట బ్రేక్ డ్యాన్స్, నీ పిక్క నడుమున సాకిన ఫోక్ డ్యాన్స్, ఇద్దరి మధ్యన మధ్యలో break dance, break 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 ఉంది కదా ఈ పాట. <laughs> ఇదే పాటను నాలాంటి సంగీత విద్వాంసులు, సంగీత సమ్రాట్టులు <laughs> పాడితే ఎలా ఉంటుందో మీకు వినిపిస్తారు.
ఏదోటి చించండి.
చక్కని చుక్కల సందిట బ్రేక్ డాన్స్, చక్కని చుక్కల సందిట బ్రేక్ డాన్స్, నీ పిక్క నడుమున సాగిన ఫోక్ డాన్స్, చక్కని చుక్కల సందిట బ్రేక్.
మాస్టారు, మీకు శృతిలయల గురించి తెలుసా?
ఏమిటి శృతిలయల గురించి తెలుసా అంటారా? <laughs> ఏమండి, వాళ్ళు ఎప్పుడూ నా పక్కలోనే, సారీ, నా పక్కనే ఉంటారండి. ఇప్పుడంటే బయటికి వెళ్ళారు కానీ.
అబ్బబ్బబ్బా, ఆ శృతిలయ గురించి కాదండి, సంగీతంలో శృతిలయల గురించి.
<laughs> వాటి గురించి ఎవరు పట్టించుకుంటారండి ఈ రోజుల్లో? ఇటు పక్కని శృతి, ఇటు పక్కని లయ, మధ్యలో సోపాసో సూరిబాబు ఉంటే <laughs> మమ్మల్ని చూస్తూ ఆ సంగీతాన్ని ఆస్వాదించేస్తారు.
చూడండి సాపాసా సూరిబాబు గారు, ఇందాక మీరు పాడిన పాట ఏ రాగం?
కాఫీ రాగమో టీ రాగమో, ఆ రాగం గురించి మనకెందుకండి? అయినా నేను ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా జనహర్ష రాగం అనే కొత్త రాగంగా పేర్కొంటాను.
జనహర్ష రాగమా? రోగం వచ్చేలా ఉంటే.
<laughs> సరే, పోనీ కృష్ణశాస్త్రి గారి పాట ఏదైనా వచ్చా?
గుర్తు లేదండి.
కాదు, రాదండి అనాలి. మీరొక సంగీతం మాస్టరు, మీ దగ్గర నేను నేర్చుకోవాల్సినటువంటి అగత్యం పట్టినటువంటి శిష్యుణ్ణి. ఏమిటో బాగుందండి, చాలా బాగుంది. నేనే వినిపిస్తాను.
పాడండి.
కాదు, వినిపించండి అనాలి. ఆ మాత్రం తెలీదు.
నేను ఒక సంగీతం మాస్టారు, మీరు నా దగ్గర సంగీతం నేర్చుకోవడానికి వచ్చిన శిష్యుడు. ఇదే కదా మీరు అనేబోయే మాట?
<laughs> సరే, అర్థం చేసుకున్నారు. ఇంతకీ గోరింటాకు సినిమాలో కొమ్మ కొమ్మకు సన్నాయి అనే పాట వాళ్ళు, మీరు, మిగిలిన వాళ్ళు ఎలా పాడతారో నాకు తెలియదు, కానీ నేను ఒక కొత్త రాగాన్ని కనిపెట్టాను. అదేమిటో చెప్పనా? మామూలుగా పాట ఎలా ఉంటుందో మీకు తెలుసు. కొమ్మ కొమ్మకు సన్నాయి, కోటి రాగాలు ఉన్నాయి, ఎందుకీ మౌనం, ఏమిటి ధ్యానం, ఏడుస్తూ ఉన్నట్టుంటుంది. మనది అలా కాదు, అతి గొప్పగా, మధురంగా, జలధరించేటట్టుగా, అందరూ కూడా నిద్రపోయేటట్టుగా ఉంటుంది. ఏమిటో చెప్పనా? కొమ్మ కొమ్మకు సన్నాయి, కోటి రాగాలు ఉన్నాయి, ఎందుకీ మౌనం, ఏమిటి గానం, కొమ్మ కొమ్మకు సన్నాయి, కోటి రాగాలు ఉన్నాయి, ఎందుకీ మౌనం, ఏమిటి గానం, కొమ్మ కొమ్మకు సన్నాయి.
ఆపండి. మీరు పాడుతున్న పాట ఏమిటి, ఎంచుకున్న రాగం ఏమిటి?
అదే మాస్టర్ మీ దగ్గర ఉన్నది. ఏమీ రాని వాళ్ళు కూడా సంగీత మాస్టర్లు అయిపోయి ఇలాగ రోడ్ల మీద తిరుగుతుంటే సంగీతం సంగీతం ఇలాగే ఏడుస్తుంది. నాలాంటి సాపాసా సూరిబాబులు <laughs> బాధపడుతున్నారు, బాధపడుతున్నారు, కుమిలిపోతున్నారు. మీకు ఇంకో విషయం చెప్పనా? నీకు కావలసింది నా దగ్గర ఉంది, నీకు కావలసింది నా దగ్గర ఉంది అనే పాటని సంగీత బాణీలో పాడితే, కొత్త రాగం కడితే ఎలా ఉంటుందో చూడండి. నీ కావలసింది నా దగ్గర ఉంది, నీ కావలసింది నా దగ్గర ఉంది, సాపస సపస సాపస సాపస సాపస, నీ కావలసింది నా దగ్గర ఉంది, నీ కావలసింది నా దగ్గర ఉంది, సపస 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 సా ప స ప స. ఇది నిన్న రాత్రి కార్యక్రమంలో సగం వరకు పాడారంటే నమ్మండి. అరగంట సేపు పాడేటప్పటికి ప్రేక్షకుల విన్యాసాలు చూడాలి, హావభావాలు చూడాలి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. సరే, మిమ్మల్ని నా దగ్గరికి కాలనీ వాళ్ళు ఎందుకు పంపించారన్నారు?
సంగీతం నేర్పించడానికి.
మీకు నేనా, నాకు మీరే?
ఏం చెప్పమంటారు, ఇక్కడ మిమ్మల్ని, మీ సంగీత విధ్వంసాన్ని, ఆ ఆరోహణ అవరోహణ అక్రమాల్ని, కొత్త కొత్త రోగాల్ని, అదే రాగాల్ని చూస్తుంటే నేను మీకు సంగీతం నేర్పించడాలా లేక మీరు నాకు సంగీతం నేర్పిస్తున్నారా అని సందేహం కలుగుతోంది మహానుభావా.
అర్థమైంది కదా? అందుకని మంచి రోజు చూసుకుని సాపాసాలు నేర్చుకోవడానికి నా దగ్గరికి వచ్చేయండి. సాపాసాలు ఏమిటి కర్మ, అన్నీ కొత్త కొత్త రోగాలు, చిచి రాగాలు, కొత్త కొత్త పోకడలు, మెళుకువలు, నిద్రలు, విధ్వంసాలు, ఒకటేమిటి అన్నీ నేర్పించేస్తాను మీకు. ఇక సముద్రంలోకి తీసుకెళ్ళి సంగీత సాగరంలో ముంచి తేల్చే బాధ్యత నేను తీసుకోను, కానీ ముంచే బాధ్యత మాత్రం నాదే.
అలాగే మాస్టారు, అలాగే.
అలాగేనండి అంటూ ఉత్తి చేతులతో దండం పెట్టుకొచ్చేస్తే కుదరదు. మన దగ్గర అడ్వాన్స్గా గురుదక్షిణగా అట్లీస్ట్ అధమ పక్షం ఒక 25,000 రూపాయలైనా నా చేతిలో సమర్పించుకోండి.
ఏమిటి 25,000?
ఏంటి 25,000 అని అలా నోరెళ్ళ పెడతారేమిటండి? ఇది శాస్త్రీయ సంగీతం కాదు, జానపద సంగీతము కాదు, పాశ్చాత్య సంగీతము కాదు, లలిత సంగీతము కాదు. శాస్త్రీయ జానపద పాశ్చాత్య లలిత సంగీత శిక్షణ అంటే కలిపికొట్టి కావేటి రంగా రాగాలతో కిచ్చిడి కిచ్చిడి అనే కొత్త సంప్రదాయాన్ని సంగీతంలో సృష్టించానన్నమాట. ఇవ్వండి ముందు. చివరిగా అగో నాకు ఆల్రెడీ కచేరీకి వెళ్ళే వేళ అయింది. వారు వాడు ఇంకొక 10 నిమిషాల్లో వస్తాడట, ఆ మెసేజ్ పెట్టాడు. ఈలోగా ఒక్క కీర్తన, ఒక్క కీర్తన మీకోసం, మీ హృదయానందం కోసం నా సంగీత ప్రాభవ పాఠవాలన్నీ ఉపయోగించి మీకు వినిపిస్తాను.
మరుగేలరే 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 ఓ రాఘవ మరుగేలరే ఓ రాఘవ మరుగేలరే ఓ.
మరిగెల్లర్రా ఓ రగవ్వ, మరిగెల్లర్రా ఓ రగవ్వ, మరిగెల్లర్రా ఓ మాధవ, మరిగెల్లర్రా ఓ రగవ్వ, మరిగెల్లర్రా ఓ రగవ్వ, మరుగెల్లర్రా ఓ రగవ్వ, మరిగెల్లర్రా ఓ రగవ్వ, మరిగెల్లర్రా ఓ రగవ్వ, మరిగెల్లర్రా ఓ రగవ్వ, మరిగెల్లర్రా ఓ రగవ్వ.
ఏమిటో సాపాసా సూరిబాబుకే సంగీతం నేర్పడానికి వచ్చేట పాపం ఎలా అయిపోయాడు. మొత్తం ఆయన నేర్చుకున్న సంగీతం అంతా మర్చిపోయాడు నా కొడుకు.